నాడీ శుద్ధి అనేది వెరీ బేసిక్ ప్రాణాయామ సార్. ఇప్పుడు మనం ప్రాణాయామాలు అని అనగానే ఫస్ట్ నాడీ శుద్ధి ప్రాణాయామ, ఎందుకంటే it purifies the lungs. మన లంగ్స్ని ప్యూరిఫై చేయడానికి ఉపయోగపడుతుంది నాడీ శుద్ధి ప్రాణాయామ. అండ్ ఇది ఎవరు ప్రాక్టీస్ చేయాలి అని వచ్చేసరికి వీళ్ళు వాళ్ళు అని ఏం లేదు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు. సో నాడీ శుద్ధి ప్రాణాయామ అనేది ఎలా చేయాలో నేను చెప్తాను. We have to close the first two fingers, ఇది పొజిషన్ సార్. అండ్ జ్ఞాన ముద్ర ఆన్ అదర్ హ్యాండ్. తర్వాత మనం డీప్ ఇన్హేల్ తీసుకోవాలి రెండు నాస్ట్రిల్స్ నుంచి అండ్ డీప్ ఎక్సెల్. అండ్ తర్వాత మన రైట్ నాస్ట్రిల్ని రైట్ థమ్తో క్లోజ్ చేయాలి. థమ్తో క్లోజ్ చేసిన తర్వాత లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి గాలిని తీసుకొని బంధించి ఆపోజిట్ నాస్ట్రిల్ నుంచి గాలిని విడిచిపెట్టాలి. ఎటు నుంచి గాలి విడిచిపెట్టామో మళ్ళీ అటు నుంచి తీసుకొని బంధించి వదిలిపెట్టాలి. So this is the way to practice నాడి శుద్ధి ప్రాణాయామ. దీనివల్ల మనం బ్రీత్ హోల్డ్ని కూడా నేర్చుకోవచ్చు. సో దీనివల్ల లంగ్స్ మొత్తం, నాడీ వ్యవస్థ, body, every part of the body, everything inside the body అంతా ప్యూరిఫై అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్.